నమస్తే, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి Stree 2 మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. బై చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఈ ట్రైలర్కి సంబంధించిన డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 54 seconds ఉందన్నమాట. బాగుంది. సింపుల్ చెప్పాలంటే 3 minutes ఉంది బై. అండ్ స్టార్ట్ చేసేద్దాం బై. ఇక స్టార్టింగ్లోనే చూసుకుంటే మనకు అందరు తెచ్చిన స్త్రీ మూవీలో స్త్రీ వెళ్ళిపోతుంది అది అనేసి అయితే పెట్టిర్రు. తర్వాత జియో స్టూడియోస్ అని, తర్వాత మైడాక్ ఫిలిమ్స్ అని బాగానే ఇచ్చారు భయ్, అంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ ఒక గుహ లాంటిది అయితే సినారియో అయితే తీసిరన్నమాట. సో సర్కట అనేసి స్టార్టింగ్లో చూపించేస్తారు, డైలాగ్ కూడా పెట్టేస్తారు అనమాట. ఒకటి ఏమంటారు క్రీపీనెస్ ఉంటుంది కొంచెము. అండ్ మన వాళ్ళది ఏంటంటే మెడాక్ వాళ్ళది హారర్ కామెడీ వీళ్ళు బాగా తీస్తారనమాట భయ్. సో Stree 2 అనేది అయితే ఆల్రెడీ స్త్రీ మూవీ ఉంది, దాని మీద సీక్వెల్ అనుకోవచ్చు ఇది. సో ఇక్కడ ఒక తలకాయ సపరేట్ ఉంటుంది, తలకాయ మనం సపరేట్ ఉంటుంది. ఆ తలకాయ ఏమో వచ్చేసి ఆడవాళ్ళని కిడ్నాప్ చేసుకొని పోతుంది ఒక గుహ లోపలికి అన్నట్టు చూపించేస్తారు. తర్వాత మన వాళ్ళని అయితే స్త్రీ వన్లు ఉన్నారో వాళ్ళని యాక్టర్స్ ఆబ్వియస్గా సీక్వెల్ కాబట్టి వాళ్ళనే తీసుకుపోయారు. పంకజ్ త్రిపాఠి గారిది యాక్టింగ్ బాగుంది, సేమ్ అదే డైలాగ్స్, ఆ కొట్టుడు కానీ అది కానీ బాగా అనిపించింది. ఒక విలేజ్లో అది చేసేది, ఎంజాయ్ చేసేది అంతా కూడా బాగుంది. అండ్ మన రాజ్ కుమార్ రావు గారిది వీళ్ళందరూ యాక్షన్ ఉంది. తర్వాత ఇంకొక ఫీమేల్ యాక్టర్ని అయితే చూపిస్తారు, కొంచెం సస్పీషియస్గా ఉంటుంది, మన డాన్సింగ్ చేస్తుంటాడు. అండ్ ఆబ్వియస్గా మన అయితే పెట్టారు, మన గ్యాంగ్ మొత్తం వచ్చేసింది అనేసి అయితే పెట్టారు, బాగా అనిపించింది. తర్వాత మళ్ళీ సెకండ్ లవ్, అది ఆబ్వియస్గా కామెడీ సీన్స్ అవన్నీ కూడా ఉంటాయి, షర్ట్ చింపడము ఏదోనైనా అనిపించింది. కానీ ఇక్కడ వెంటనే ఒకడు ఏమంటారు తల ముండం వేరు సపరేట్ సపరేట్ ఉన్నట్టు ఆ గోడలకి ఇట్లా ఊరికొస్తాడు అనమాట. గోడలకి బ్రేక్ చేసుకొని వస్తాడు. సో హెడ్ లేకుండా షేప్ ఉంటుంది. సో వాళ్ళు సపరేట్ సపరేట్ ఉన్నట్టు చూపిస్తారు అనమాట. వాళ్ళు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసిన సీన్స్, తర్వాత ఆడవాళ్ళ అందరి హెల్ప్, అది ఇంత పెద్ద ఊండు అమితాబ్ బచ్చన్ కంటే పెద్ద ఊండు అన్నట్టు, తర్వాత అక్కడక్కడ చేసి సీక్వెన్సెస్ అని పెట్టేసి ఎగ్జాక్ట్ 1 minute 29 secondsకి ఆన్ 15th August అని పెట్టిర్రు. సో మన వాళ్ళు ప్రీపోన్ చేసుకోరు అనుకోవచ్చు, ఎందుకంటే యాక్చువల్లీ ఆ డేట్ను పుష్ప రావాల్సింది మన సౌత్ అల్లు అర్జున్ గారిది పుష్ప 2 the rule. కానీ మన వాళ్ళు పోస్ట్పోన్ చేయడం వల్ల అదే రోజు డబల్ స్మార్ట్ మన రామ్ గారి మూవీ వస్తుంది, తర్వాత ఈ మూవీ కూడా వస్తుంది అన్నమాట Stree 2 అదే రోజు 15th August రోజున వస్తుంది. తర్వాత మొగలు అందరు ముంగటనే ఆడు సర్కట వాళ్ళది సీన్ ఉంటుంది. తర్వాత మొగలు అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అంటే అప్పట్లో మనకి ఓ స్త్రీ రేపురా అన్న డైలాగ్ అక్కడ కొన్ని వర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట, అవి చాలా ఫేమస్ హిట్ అయ్యిండే. సో అది బాగానే ఉంది. దాని నుంచి స్త్రీ బేడియా అండ్ ముంజియా ఈ యూనివర్స్ నుంచి హారర్ కామెడీ వీళ్ళ యూనివర్స్ నుంచి ఇది ఒకటి తీసుకొచ్చారు అన్నమాట. సర్కట అనేసి వీళ్ళతో పాటు కొత్త వీళ్ళతో పాటు అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ ఫైటింగ్ ఒక ఫీమేల్ ఫైటర్ కూడా ఉన్నది.
అండ్ బాగా అనిపిస్తుంది. ఒక కత్తి ఇస్తారు, ఆ కత్తి చేయగానే మనోడు ఫీల్ అయిపోయి నేను ఏమంటారు ప్రిన్స్ లాగా రాజు లాగా, అంటే గింత గింత చిన్న కత్తి ఉంటుంది, చిన్నది ఉంటుంది. ఏదైనా నీకు ఏం అవసరం లేదు, నీకు సెన్స్ లేదు. కానీ మనైతే అయిపోయింది అన్నట్టు రాజుల కాలం లాంటి కాస్ట్యూమ్ వేసేసుకొని సంపద నరుకుతా అని పోతాడు. అక్కడ పోగానే ఒక గుహ లోపలికి వెళ్తే స్టార్టింగ్లో చూపించిన గుహనే ఉంటుంది ఈడ. అక్కడ కొన్ని బ్యాటిల్ సీన్స్, పెద్ద ఎన్విరాన్మెంట్, ఆ జడలకించి పవర్ వస్తున్నట్టు, అండ్ ఆబ్వియస్గా మధ్య మధ్యలో బాలీవుడ్కి సంబంధించిన దరిద్రం ఏంటంటే ఎక్స్పోజింగ్ వీళ్ళ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఎక్స్పోజింగ్ సంబంధించిన కొన్ని సాంగ్స్ మధ్య మధ్యలో వేసిరు, ఫైట్ సీన్స్ అండ్ ఆ తలకాయ మీద తలకాయ నీసు కొడుతున్నట్టు కొన్ని అటాక్ సీన్స్ ఇవి, అండ్ చేజ్ సీక్వెన్సెస్, అండ్ ఇది ఏమంటారు ఊడల చెట్టు ఏదో ఉంటుంది, ఊడలు ఉంటాయి కదా, ఆ చెట్టు ఒకటి, చెట్టు మీద ఆడలు ఉన్నట్టు, తర్వాత ఏలుగు కట్ అయినట్టు చేజెస్, మొత్తం సింపుల్గా చెప్పుకోవాలంటే డార్క్ ఏమంటారు హారర్ కామెడీ. హారర్ కామెడీ కావాలంటే ఈ మూవీ చూసుకోవాల్సిందే, బాగుంది. అండ్ ఓవరాల్గా ఎంజాయ్ చేయొచ్చు భయ్, కామెడీ అయితే బాగుంది. అండ్ ఎండింగ్లో 2 minutes 26 సెకండ్కి జూమ్ చేసేస్తారు ఆ విగ్రహం దగ్గరికి, స్త్రీ ఉన్న విగ్రహం దగ్గరికి వస్తున్నా అన్నట్టు హింట్ ఇచ్చేటట్టు చూపించారు. దాని తర్వాత మనకి 2 అనేసి తర్వాత స్త్రీ అనేసి అయితే టైటిల్ పడిపోతుంది. అండ్ వన్స్ అగైన్ అది తలకాయ ఏదైతే ఉందో మనకి సీటు కొరికేస్తుంది అనమాట. సీటు కొరికేసింది ఎలా అనేసి అంటాడు, ఎట్లా కొరికింది అది అనేసి అంటారు. కొంచెం 18+ అయితే అనిపించింది నాకు అక్కడక్కడ. సో చూడండి బై, మేబీ ఏ సర్టిఫికేషన్తో పాటు వస్తుందో, యూఎస్ సర్టిఫికేషన్తో పాటు వస్తుందో, లేకపోతే 18+ వస్తుందో తెలియదు. ప్రస్తుతానికైతే నేను చూసిన కాడికి మూవీ మాత్రం బై ఎంజాయబుల్, పెద్దలకు మాత్రమే, అండ్ హారర్ కామెడీ అనమాట. కొన్ని సిచ్యువేషన్స్లో పిల్లలు భయపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి బై. అండ్ ట్రైలర్ మాత్రం ఎంజాయ్ చేసిన బై, కానీ నవ్వుకున్న హారర్లో కూడా నవ్వు వచ్చింది బై, అంత బాగుంది. అండ్ మీరేమనుకుంటున్నారు? నేనైతే పక్కా మూవీ చూసి రివ్యూ అయితే తీస్తాను. పైగా ఎన్ని రోజులు ఒక 20 దగ్గర దగ్గర అంతే పెట్టుకోండి, లేకపోతే 25 27 డేస్ ఉంది మూవీకి అయితే, August 15 కాబట్టి నెక్స్ట్ మంత్. సో అంతే, వీడియో నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.